నమస్తే, మీ కృష్ణమాచార్య జ్యోతిషాలయం, మీ కిషోర్ బాబు. ముందుగా యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారాలు, మిత్రులకి శుభాశీస్సులు. ఈరోజు మనం తెలుసుకోవాలి అని అనుకుంటున్నటువంటి అంశం ఆశ్వయుజ శుద్ధ పౌర్ణమి, అదే మనకు గౌరీ పౌర్ణమి. ఈ యొక్క గౌరీ పౌర్ణమి ఎప్పుడు జరుపుకోవాలి, వాటిని అనుసరించి ఉన్నటువంటి శుభ సమయాలు ఏవి అనే విషయాన్ని ఒకసారి కూలంకుషంగా మనం చూద్దాం. మనకి 6వ తేదీన ఆశ్వయుజ శుద్ధ చతుర్దశి అనేది ఉదయం 11:26 వరకు ఉంటుంది. అయితే మనం రాత్రి భాగానికి వ్యాప్తి ఏ తిథి అయితే చెంది ఉన్నదో మనం చేస్తున్నటువంటి ఆ యొక్క పర్వదినాలని అనుసరించి మనం చూసినట్లయితే ఈ గౌరీ పౌర్ణమి అనేది సాయంత్ర భాగానికి మించి రాత్రి భాగానికి కూడా వ్యాప్తి చెంది ఉన్నటువంటి తిథినే మనం పరిశీలనలోకి తీసుకోవటం అనేది జరుగుతుంది. కొన్ని పండుగలు సూర్యోదయంతో పాటు ఉన్నటువంటి తిథిని వాటిని అనుసరించి చేయుట జరుగుతుంది, విదితమే. కొన్ని పండుగలు అనేవి సాయంత్ర భాగానికి మించి రాత్రి భాగానికి కూడా వ్యాప్తి చెంది ఉన్నటువంటి తిథుల్నే మనం పరిగణనలోకి తీసుకొని చేసుకొనుట అనేది జరుగుతూ వస్తున్నటువంటి విషయం అన్నమాట. అయితే మనకి సాయంత్ర భాగానికి పౌర్ణమి తిథి అవసరం కావున ఆ యొక్క సాయంత్ర భాగానికి పౌర్ణమి తిథి వ్యాప్తి చెంది ఉన్నటువంటి తేదీని మనం చూసినట్లయితే అది 6వ తేదీ సోమవారం నాడన్నమాట. 6వ తేదీన మనకి చతుర్దశి 11:26 పూర్తి అయ్యి 11:26 నుండి మనకి పౌర్ణమి అనేది ఉదయ భాగాన ప్రారంభం అవుతుంది. కొన్ని పంచాంగంలో 11:24 అని అటు ఇటు కాస్త వ్యత్యాసం అనేది ఉంటుంది. ఆ వ్యత్యాసం ఏమిటంటే విజ్ఞులు దైవజ్ఞులైనటువంటి పంచాంగాన్ని లిఖించి మనకి గణితాన్ని తెలియజేసినటువంటి ప్రముఖులు వారి వారి ప్రాంతాలను అనుసరించి ఆ గణితం అనేది చేసి మనకి ఇవ్వటం జరుగుతుంది. అయితే సాయంత్ర భాగానికి వ్యాప్తి చెంది ఉన్నటువంటి తిథి 6వ తేదీ సోమవారం. అదే రోజు వర్జ్య దుర్ముహూర్తాలు ఏమైనా ఉన్నాయా అని ఒకసారి మనం పరిశీలన అనేది చేద్దాం. ఆ రోజు దుర్ముహూర్తం మధ్యాహ్నం 12:14 నుండి 1:02 వరకు, మరలా దుర్ముహూర్తం 2:37 నుండి 3:24 వరకు, మరలా మధ్యాహ్నం వర్జ్యం అనేది 3:22 నుండి 4:54 వరకు, లేదంటే 50 నిమిషాలని ప్రముఖులు చెప్పడం జరుగుతుంది.
ఆ రోజు మనం సూర్యోదయాన్ని చూసినట్లయితే సూర్యోదయం అనేది 5:54, సూర్యాస్తమయం అనేది 5:45 వరకు. అయితే మనం గౌరీ పౌర్ణమి నోములు, వ్రతాలు, పూజలు అనేవి ఎప్పుడు చేసుకోవాలి అంటే 6వ తేదీ సోమవారం నాడు సాయంత్రం 6 గంటల నుండి 8 గంటల లోగా ఒక శుభ సమయం, 8:25 నుండి 9 గంటలలోగా అనేది వేరొక శుభ సమయం. అయితే ఈ సమయాలు మీకు వీలు పడని ఎడల 6 గంటల నుండి 9 గంటల్లోగా చక్కగా శ్రీ గౌరీ తల్లి నోములు, పూజలు, వ్రతాలు చక్కగా చేసుకోవచ్చు. మీకేంటంటే ఒక 2 శుభ సమయాలు అనేది తీసి నా మిత్రుల కోసం ఇవ్వటం అనేది జరిగింది. మిత్రుడు గమనించ ప్రార్థన. మరొకసారి ఈ యొక్క శుభ సమయాల్ని పరిశీలన చేద్దాం. 6వ తేదీ సాయంత్రం 6 గంటల నుండి 8 గంటలలోగా, మరలా 8:25 నుండి 9 గంటలలోగా, ఈ 2 శుభ సమయాలు. అంటే మేము 6 గంటలకు ప్రారంభించి 9 గంటల్లోగా ఈ యొక్క పూజలు, వ్రతాలు, కార్యక్రమాలు చేసుకుంటాం అని అనుకుంటే చక్కగా 6 గంటల నుండి 9 గంటల్లోగా మీరు ఈ యొక్క పూజా కార్యక్రమాలు, వ్రతాలు జరిపించుకోవచ్చు. ఎటువంటి దోషం అనేది కూడా లేదు. శ్రీ శ్రీ గౌరీదేవత సంపూర్ణ అనుగ్రహ ప్రాప్తిరస్సు. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. నమస్తే, మీ కిషోర్ బాబు.